అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో గత 45 రోజుల నుంచి జరుగుతున్న దారుణాలు మీరందరూ చూస్తూనే ఉన్నారు. అలాగనే రోజు రోజుటికి కూడా ఆంధ్రప్రదేశ్ నేరాంధ్రప్రదేశ్గా దినదినాభివృద్ధి చెందుతుంది. సరే, మాలాంటి వాళ్ళ వీడియోస్ కిందికి వచ్చి కూడా బెదిరిస్తున్నారు, నీకు చావు అంటే భయం లేదా, అంత భయం పుట్టిందా అనేసి మాట్లాడుతున్నారు. మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, చావంటే అందరికీ భయమే, భయం లేదని ఎవరు అన్నారు. కాకపోతే ఈ రషీద్ లాంటి హత్యలు చూసిన తర్వాత, అలాగే పసిపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు చూసిన తర్వాత, హత్యలు చూసిన తర్వాత నిజంగా ప్రాణాలకు తెగించే మేము అన్నిటికీ సిద్ధపడే ఈ యొక్క వీడియోలు చేస్తున్నాము. మృత్యువు మా వెన్నంటి ఉందని తెలుసు, అలాగే అది తప్పించుకుంటే కేసులు ఏ విధంగా మా మీద వస్తాయి అని కూడా తెలిసే సిద్ధపడే ఈ ఛానల్ రన్ చేస్తున్నాం. కానీ ఈ తెలివి తక్కువ మాటలు, ఇటువంటి లఫ్ఫుట్ మాటలు అనవసరం. అర్థం అవుతుందా? బెదిరించాలనో భయపెట్టాలనో చూడకండి. అన్నిటికీ సిద్ధపడే ఈ యొక్క సిద్ధం ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇకపోతే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు నిన్న ఇన్ని ఈ 45 రోజుల కథ పక్కన పెడితే నిన్నటి నుంచి కూడా ఇంకా వార్తలు ఏంటి అంటే గనక, ఏదైతే మిథున్ రెడ్డి గారి మీద జరిగిన దాడి కావచ్చు పుంగనూరులో, అలాగనే ఈ యొక్క రషీద్ని ఏ విధంగా నరికి నడి రోడ్డు మీద ఏ విధంగా నరికి చంపారో ఆ యొక్క విజువల్స్ చూస్తుంటేనే గగ్గురు పొడుస్తుంది నిజంగా. అటువంటి భయానక వాతావరణము. అయ్యో అది కాస్త పక్కన పెడితే ఇక అమ్మాయి 8 సంవత్సరాల అమ్మాయి మీదన మరి బిస్కెట్ ఆశ చూపి, ఆ తిరుపతిలో బిస్కెట్ ఇస్తానని ఆశ చూపి అమ్మాయిని మానభంగం చేసి మరి చంపేశారు అనేసి ఆ వార్తలు బయటకు వస్తున్నాయి. ఒకవైపు చూస్తేనేమో నెల్లూరులో పోలీసుని అతి దారుణంగా ఒకడొచ్చి కర్ర తీసుకొని కొడితే ఆ యొక్క కానిస్టేబుల్ కింద పడిపోవడం, అటువంటి వీడియోస్ బయటకు వస్తున్నాయి. ఇంక అంతకు మించి ఒక వీడియో చూడాలి. పాలకపక్ష నాయకులందరూ కూర్చొని ఈ యొక్క పోలీస్ స్టేషన్లో కూర్చొని జీడిపప్పు తినుకుంటూ పోలీసులతోనే స్వయాన వాటాలు మాట్లాడుకుంటున్నారు. మీకు 25%, మరి మాకు 75%, మీరు 25% తీసుకోవాలి, 25% కాదంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేరు అని చెప్తున్నారు. మరి ఏ విషయంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేరు? మరి పోలీస్ స్టేషన్లో ఉండే కూర్చొని జీడిపప్పులు తినుకుంటూ ఇటువంటి చర్చలు మీరు పెడుతున్నారు, పోలీసులనే బెదిరిస్తున్నారు, పోలీసులనే కొడుతున్నారు అని అంటే ఇంకా ప్రజలకు ఎక్కడ రక్షణ ఉంది అనేది కూడా ప్రశ్నార్థకమే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 3 రాజధానులు అనేసి అన్నారో ఇక దానికి గండి కొట్టే విధంగా ఈ యొక్క వెంకయ్య నాయుడు గారి కామెంట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, తిన్నగా ఎల్లేసేసింది నువ్వు ఈ యొక్క విశాఖ ప్రజలకు సంబంధించి, ఇక మీరు విశాఖ ప్రజలు చాలా అమాయకులు కాబట్టి ఇక్కడ రాజధాని అయితే, విశాఖ రాజధాని అయితే మీ గౌరవ మర్యాదలు దెబ్బతింటాయి అని ఒక సత్యదూరపు ప్రచారము, ఒక సత్యదూరపు మాట అనంగానే మరి ప్రజలు ఏమనుకున్నారో ఏమో, విశాఖ రాజధాని అవసరమే లేదన్నారు. సరే, అటువంటి గౌరవ మర్యాదలు దెబ్బతింటే మరి ఎంతో వేల కోట్లు సంపాదించేసిన రామోజీరావు గారు, మరి వాళ్ళ గ్యాంగు, సినిమా పరిశ్రమకు సంబంధించిన పెద్దలు, ఎన్ఆర్ఐలు, అలాగనే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, రాజకీయ అనుభవము అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు మరి అమరావతి ఏమీ లేని చోటే 1,00,000 కోట్లు పెట్టి నేను డెవలప్ చేస్తాను అనేసి అంతగా ఆయన నిర్ణయం తీసుకున్నారు అని అంటే, మరి అక్కడ గౌరవ మర్యాదలు అమరావతి ప్రజలకు దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నారా? అంత తెలివి తక్కువ మనిషా చంద్రబాబు నాయుడు గారు? మరి నిజంగా చెప్తున్నాను కదా, ఇటువంటి మాటలు, ఇటువంటి అసత్య ప్రచారాలు ఏ విధంగా అయినేస్తారంటే ప్రజలు అట్లా ఆ విధంగా వినడం వల్ల దాన్ని క్యాష్ చేసేసుకుంటున్నారు ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క విశాఖకు వచ్చిన మెట్రో ప్రాజెక్ట్ని తీసుకెళ్లి చిన్నగా అమరావతికి తరలించే ప్రయత్నం చేస్తున్నారంటే మీరు ఆలోచించండి. మరి ఒక మెట్రో ప్రాజెక్టే వస్తుంది, రెండో మెట్రో ప్రాజెక్టు ఎప్పుడు కూడా ఇవ్వరు ఆంధ్ర రాష్ట్రానికి. వచ్చేది ఒకే మెట్రో ప్రాజెక్ట్కే ఇన్ని బాధలు పడి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా తేవాలని ప్రయత్నిస్తే దానికి వీళ్ళు మద్దతు అడగకుండా మిన్నకుండిపోయేసేసి చిన్నగా అమరావతికి తరలించాలనే ప్రయత్నంలో ఉన్నారు అని అంటే మరి ఏమనాలి? విశాఖపట్నం ప్రజలు నిజంగానే ఇట తప్పట్లు కొట్టండి ఇంకా మీకు అంతగా హ్యాపీ ఉంటే. ఎందుకంటే నీ ఊరు, నీ వాడ, నీ వీధి డెవలప్ కాకుండా పట్టుకెళ్ళి అమరావతి అభివృద్ధి చేసుకోవడానికి తీసుకెళ్తుంటే మాకు మంచిది అంటే ఎవరేం చేయలేరు. ఇంకా నిన్న ఈ యొక్క దారుణాల మీదన స్పందించుకుంటూ మేడం వంగలపూడి అనిత గారు వచ్చేసారు. వచ్చేసేసి స్టేట్మెంట్ ఇస్తున్నారు. సరే, నేను హోమ్ మినిస్టర్గా ఉన్నాను, నేను కర్ర పట్టుకొని తిరగాల, గన్నెత్తుకొని తిరగాల, ఏం తిరగాలి, నేను ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనేసి పేల మాటలు మాట్లాడుతున్నది ఈమె. నిజంగా ప్రజల్లోకి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు బాధ్యతాయుతంగా ప్రజలకు ధైర్యం చెప్తూ లా అండ్ ఆర్డర్ గాడి తప్పకుండా చూసుకుంటాము అని చెప్పే విధానాన్ని వదిలేసి నేను కర్ర పట్టుకొని తిరగాల, గన్ను పట్టుకొని తిరగాల అంటే మరి గత హోమ్ మినిస్టర్లు అందరూ కర్రలు గన్నులు పట్టుకొని తిరిగారా? ఏం స్టేట్మెంట్ ఇస్తున్నావు మా తల్లి నువ్వు? అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, ప్రధానమంత్రికి లెటర్ రాయడమో లేకపోతే గనక రషీద్ ఇంటికి వెళ్ళి ఓదార్చడము, లేకపోతే ఒక ట్వీట్ చేయడము అనేది ఖచ్చితంగా అది మంచిదే అయినప్పటికీ కూడా ప్రజెంట్ పరిస్థితులు ఇదైతే భావ్యం కాదు అనిపిస్తుంది. మీరు ఏదైతే 6 నెలలు టైం ఇద్దాము, ఈ పాలకపక్షము ఏ విధంగా పాలన చేస్తుందో చూద్దామని మీరు ఆగారు. ఆగడంలో తప్పు లేదు. పాలసీస్ గురించి ఒక 6 మంత్స్ మీరు ఈ యొక్క అధికార పక్షము ఏం చేస్తుందో చేయని అని మీరు ఆగడంలో తప్పు లేదు. కానీ ప్రజెంట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే కనుక దాడులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఆడపిల్లల పట్ల ఏ విధంగా హత్యలు జరుగుతున్నాయి, అలాగని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇవన్నీ దృష్టిలో తీసుకున్నాక ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కేడర్లో ఒక నైరాశ్యం అనేది ఏర్పడింది. ఇంకా ఈ రషీద్ గారి హత్యతో అయితే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ అభిమానుడు కూడా చాలా అగ్రెసివ్గా ఫీల్ అవుతున్నారు. నిన్న మీరు ట్వీట్ చేసినప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సభ్యులు ఎందుకు ట్రోల్ చేసినారు అంటే వాళ్ళ బాధను అర్థం చేసుకోండి దయచేసి. వాళ్ళు చేస్తే మీరు శాంతి శాంతి అంటున్నారు కానీ అవతల అనట్లేరు కదా, ప్రాణాలే తీసేస్తున్నారు. ఇక్కడ ఏదైతే వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకుంటే చేతులు అర్ధాంతరంగా నరికేస్తున్నారు. జై జగన్ అన్న, జై వైఎస్ఆర్సీపీ అన్నా కూడా ఆ గొంతును అర్ధాంతరంగా కోసేస్తున్నారే. ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి, మీరు స్పందించండి అనేసి అగ్రెసివ్గా వెళ్ళండి అనేసి ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళ బాధ ఆ విధంగా ఉంది కాబట్టి, వాళ్ళ ఆవేదన ఆ విధంగా ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ మాలాంటి వాళ్ళు కూడా చెప్పేది ఒకటే, అంత అగ్రెసివ్గా మనం వెళ్ళాల్సిన అవసరం లేనప్పటికీ కూడా ఏదైతే ఇప్పుడు ఈ రాక్షసులు ఏ విధంగా ఇట్లా విధ్వంసం సృష్టిస్తున్నారో, హత్యా రాజకీయాలకు తెరలేపుతున్నారో, వైసీపీ పార్టీ నుంచి కూడా తిరుగుబాటు మొదలైతే మరి ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అనేది దెబ్బతింటుంది, రాష్ట్రము ఖచ్చితంగా రావణ కాష్టము అవుతుంది. కాబట్టి మీరు అటువంటి చర్యలు మీరు తీసుకోరని మాకు తెలుసు. అయినప్పటికీ మా తరపు నుంచి మిమ్మల్ని కోరుకునేది ఒకటే, పార్లమెంటుకు సంబంధించి మనకి ఎంపీలు ఉన్నారు, ఖచ్చితంగా ఢిల్లీ వేదికగా చేసుకొని ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల పట్ల, దారుణాల పట్ల, హత్యా రాజకీయాల పట్ల, అత్యాచారాల పట్ల మెంబర్ ఆఫ్ ఎవిడెన్స్ మన దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ వేదిక చేసుకుంటూనే ఈ యొక్క నేషనల్ మీడియాలో డిబేట్లు కొనసాగిస్తే నిత్యము కూడా ఖచ్చితంగా ప్రపంచ వ్యాప్తంగా ఈ యొక్క విధ్వంస పాలన, అరాచక పాలన గురించి పెద్ద ఎత్తున చర్చను లేవదీసి వీళ్ళు చేస్తున్న హత్య రాజకీయాలు కావచ్చు, ప్రపంచ వ్యాప్తంగా తెలియ చెప్పాల్సిన బాధ్యత అనేది ప్రతిపక్ష పార్టీగా మీ పైన ఉన్నది అని చెప్పి మీరు మర్చిపోవద్దు. ఎందుకనంటే ఇటువంటి హత్య రాజకీయాల వల్ల, ఇటువంటి అమ్మాయిల పట్ల జరుగుతున్న హత్యాచారాల వల్ల, హత్యల వల్ల, ఈ యొక్క విధ్వంస పాలన వల్ల ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రము ఏ విధంగా వెనకబడుతుందో, ఏ విధంగా అంధకారంలో నెట్టబడుతుందో మీరు ఒకసారి ఆలోచించగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎందుకంటే వాణిజ్య, అలాగే పర్యాటక, అలాగే ఈ పెట్టుబడి కంపెనీలు కూడా చాలా వరకు ఇటువంటి దారుణాలు చూసి వెనక్కిపోయే అవకాశం ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఈ అత్యాచారాలు చూసినా, ఈ యొక్క హత్యలు చూసినా కూడా దెబ్బ పడేది ఫస్ట్ ఈ యొక్క శాఖల మీదే, పర్యాటక శాఖల మీద, వాణిజ్య, అలాగే పెట్టుబడి కంపెనీల మీద ఇటువంటి ప్రెజర్ కనుక పడితే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రము అభివృద్ధి బాటలో నడవడం అనేది చాలా కష్టం. కాబట్టి అంధకారంలోకి వెళ్ళడం అనేది నిజం. కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా మీ వంతు బాధ్యతగా ఖచ్చితంగా నేషనల్ మీడియాను బేస్ చేసుకొని ఈ యొక్క అఘాయిత్యాల మీద, హత్యల మీద, అత్యాచారాల మీద మీరు ఖచ్చితంగా నేషనల్ మీడియా వైడ్ మీరు డిబేట్ తీసుకురాగలగాలి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క ఏమంటారు వ్యవస్థలన్నీ కూడా మొద్దు నిద్రపోతున్నాయి. మూడు కోతుల కథలే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రజెంట్ వ్యవస్థలు తీసుకుంటే కనుక ఈ మూడు కోతుల కథ అనేది మీకు తెలుసు కదా, ముక్కులు, చెవు, నోర్లు మూసుకొని ఒక మూల కూర్చున్నాయి. కాబట్టి మనము దేశవ్యాప్తంగా మనము ఖచ్చితంగా కదిలించగలగాలి. పెద్ద ఎత్తున చర్చకు కనుక తెరలేపితే ఈ యొక్క అఘాయిత్యాలకు కాస్తైనా అడ్డుకట్ట వేస్తారేమో అనే ఒక అభిప్రాయంతో నేను ఈ యొక్క వీడియోను చేస్తున్నానండి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి నేను విన్నవించుకునేది ఒకటే, జెండా మోసే చేతులను నరికేస్తున్నారు. జై జగన్ అన్న, జై వైఎస్ఆర్సీపీ అన్న అర్ధాంతరంగా గొంతులు కోసేస్తున్నారు. కాబట్టి మీ పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూనే, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుతూనే, ఆడపిల్లల మాన ప్రాణాలకు అండగా నిలబడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మీ గళం అనేది, మీరు తీసుకునే స్టెప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇటువంటి తరుణంలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ, అండ్ ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. అండ్ అందరికీ కూడా thanks అండి. Thanks lot.